Pdsu తెలంగాణ రాష్ట్ర పిలుపులో భాగంగా నేడు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని PDSU విద్యార్థి సంఘం మంచిర్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలోని ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్నా విద్యారంగానికి కనీసం సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే రాబోయే కాలంలో జరుగుతున్నటువంటి బడ్జెట్లోని విద్యారంగానికి 20% నిధులు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థులు రావాల్సినటువంటి 3 సంవత్సరాలుగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే 8,500 కోట్లు విడుదల చేయాలని చెప్పేసి మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లోని, శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల్లోని గత రోజువారీగా జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆత్మహత్యలపై చర్యలు చేపట్టి ఆ శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల గుర్తింపులను రద్దు చేయాలని చెప్పేసి మేము PDSU విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు అన్నిటి కూడా పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. అంతేకాకుండా ఎన్నికలలో ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు విద్యారంగం సమస్యలపైన లేదని చెప్పేసి, విద్యారంగం పైన లేదని చెప్పేసి మేము PDSU విద్యార్థి సంఘంగా భావిస్తూ ఉన్నాం. తక్షణమే ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యారంగానికి ఇచ్చినటువంటి సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలోని చలో కలెక్టరేట్ నిర్వహించి చలో అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందులో భాగంగానే రేపు కానీ ఎల్లుండి కానీ ఈ సందర్భంలో వస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేసే విధంగా, విద్యార్థులు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసే విధంగా ప్రత్యేకమైన హామీ ఇచ్చి ఉన్నాడు. కాబట్టి తక్షణమే విడుదల చేసి, అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని అసెంబ్లీలోని ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రారంభించకుండా తీర్మానం చేసే విధంగా రేపు ప్రకటన చేసి వెళ్ళాలని చెప్పేసి కూడా మేము మంచిర్యాల జిల్లా కమిటీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.